మంత్రివర్గ సీటు కేటాయింపులో మత్స్యకారులకు జరిగిన అన్యాయంపై ఏపీ ఫిషర్మ్యాన్ జేఏసీ ఆధ్వర్యంలో హైకోర్టు న్యాయవాది సైకం రాజశేఖర్ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సైకం రాజశేఖర్ మాట్లాడుతూ మంత్రివర్గంలోకి మత్స్యకార సామాజిక వర్గం నుంచి కొల్లు రవీంద్రని తీసుకుంటున్నందుకు ఫిషర్మ్యాన్ జేఏసీ తరపున తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలిపారు. జనాభా నలభై లక్షలు కలిగిన మత్స్యకారులు ప్రత్యక్షంగా పరోక్షంగా నూట ఇరవై అసెంబ్లీ స్థానాల్లోని రాజకీయ పార్టీల అభ్యర్థుల గెలుపోటముల్ని శాసించగలరని, దశాబ్దాల నుంచి మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించడంలో రాజకీయ పార్టీలు విఫలం చెందాయని తెలిపారు. బీసీ యాదవ కులానికి రెండు మంత్రి పదవులు, యాదవ సహకులం కురుబ సామాజిక వర్గానికి ఒక మంత్రి, గీతా సామాజిక వర్గానికి రెండు మంత్రి పదవులు కేటాయించారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీ కులాలు అత్యధిక జనాభా కలిగిన కులాలు మత్స్యకార కులాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార జేఏసీ సభ్యులు పాల్గొన్నారు.
మిత్రులారా, నా పేరు సైకం రాజశేఖర్, హైకోర్టు న్యాయవాది, ఏపీ ఫిషర్మెన్ జేఏసీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం అసెంబ్లీ స్థానాలు కావచ్చు, పార్లమెంట్ స్థానాలు కావచ్చు, అధికార పార్టీ లేదా కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా ఎమ్మెల్యే స్థానాలు, పార్లమెంటు స్థానాలు, అలాగే నిన్న మంత్రివర్గ జాబితా కూడా బీసీలకు, ముఖ్యంగా మత్స్యకార కులాలకు తీవ్రమైన అన్యాయం జరిగినది. ఎందుకు చెప్తున్నామంటే ఎమ్మెల్యే సీట్లు కేటాయింపుల్లో చంద్రబాబు నాయుడు గారు తన సొంత సామాజిక వర్గానికి ముప్పై సీట్లు కేటాయించుకుంటే రెడ్డి కాపు కులాలు కూడా అదేవిధంగా సీట్లు కేటాయించారు. అలాగే బీజేపీ చూసుకుంటే ఆరు పార్లమెంట్ స్థానాల్లో నాలుగు పార్లమెంట్ స్థానాలు అగ్రకులాలు కేటాయించుకున్నారు. పది ఎమ్మెల్యే సీట్లు కూడా నాలుగు అగ్రకులాలు కేటాయించుకున్నారు. అలాగే జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకు పదకొండు స్థానాలు కాపు సామాజిక వర్గ మత్స్యకారులకు ఇద్దరికి క్యాబినెట్లో అవకాశాలు కల్పిస్తారనుకుంటే ఒకరికే అవకాశం కల్పించారు. నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒక మత్స్యకారుడికి అవకాశం కల్పించినందుకు మా జేఏసీ తరఫున తెలుగుదేశం పార్టీకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే, జనసేన పార్టీ మూడు మంత్రివర్గంలో ముగ్గురు ఉంటే మూడు కూడా కాపు సమాజానికి చెందిన ఇద్దరు, అలాగే కమ్మ సమాజానికి చెందిన ఒకరు, ముగ్గురు కూడా కమ్మ సమాజం నుంచి జనసేన క్యాబినెట్లో ఉన్నారు. అంటే బీసీలు మంత్రులుగా పనికిరారా? మత్స్యకారులు మంత్రులుగా చేయలేరా? పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారుల పక్షపాతి, బీసీల పక్షపాతి, బీసీల కులాల గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారులు లేదా బీసీలని మంత్రిగా మంత్రివర్గ క్యాబినెట్లకు ఎందుకు తీసుకోలేదు?
రెండంటే రెండు పార్లమెంట్ ఇస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఆ రెండు సీట్లు కూడా కాపులకే ఇచ్చుకున్నారు. ఇది సామాజిక విరుద్ధం, సామాజిక అన్యాయం. అన్ని కులాలకి రాజకీయ పార్టీలకు చెప్తున్నాం, రాజకీయ పార్టీలు అన్ని కులాల్ని సమాన నిష్పత్తిలో చూడాలి, గౌరవించుకోవాలి.